నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. nellore lady don aruna విచారణలో ఆమె నేను హోంమంత్రిని అవుతానన్న వ్యాఖ్యలు చేస్తుంది. నిజంగా అసలు ఆమె హోంమంత్రి అవుతుందా లేదా? ఇలాంటివన్నీ డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Political Analyst Srinivas Jonnalagadda గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు అరుణ అనుకున్నట్టు ఆమె అసలు హోంమంత్రి అవుతుందా లేదంటే మీరు ఏం చెప్తారు?
అవుతుందా అంటే ఇప్పుడు ఆవిడ మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే ఈవిడ మళ్ళీ బేబమ్మకు పోటీ వస్తుందన్నమాట. అంటే భర్తలు జైళ్ళకి వెళ్తే ఆ నెక్స్ట్ ఆ అవకాశం మాకే అనే విధంగా వాళ్ళ ఉద్దేశం ఉందా అనిపిస్తుంది. అంటే ఈ రకంగా చూసుకుంటే ఎవరికైనా కూడా హోమ్ మినిస్టర్ అనేది అంత చిన్నపాటి ఒక క్లర్క్ ఉద్యోగంలా ఉన్నట్టుగా చెప్పేస్తున్నారు వీళ్ళు. అంటే అలా ఉంది పాలిటిక్స్ ఇప్పుడు. లేకపోతే ఎక్కడ హోమ్ మినిస్టర్ అవ్వాలంటే ఎన్ని అర్హతలు ఉండాలి, ఏ విధంగా వాళ్ళు లా అండ్ ఆర్డర్ మీ విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ ఎంత ఒక నాలెడ్జ్ ఉండాలి, ఇవన్నీ లేదు. ఇక ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరినంటే వాళ్ళు ఇక మంత్రులు అయిపోయిన తర్వాత మనం చూసాం ఆ చోద్యం అంతా. సో ఇక్కడ అలాంటి సందర్భంలో మనం ఎంతమంది హోమ్ మినిస్టర్లుగా చేశారు గతంలోనూ, వాళ్ళు ఏంటంటే మిగతా వాళ్ళు ఇప్పుడు అక్కడ దాకా ఎందుకంటే నారాయణ స్వామి ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నాడు, ఆయనకి ఏమైనా తెలుసా అంటే నాకేం తెలుసు సంతకం పెడుతుంది అంతే అన్నాడు. అలాగే అంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ ఎవరైతే ఉన్నారో నీటిపారుదల శాఖ మంత్రి, నోటిపారుదల అంటాం కదా, ఆయనకి అసలు నాలెడ్జే లేదు దాని మీద. పోలవరం గురించి డయాఫ్రామ్ వాల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కాపర్ డ్యామ్ కానీ ఏమైనా ఆ విషయాల గురించి ఆయన ఇప్పుడు మాట్లాడింది లేదు. పర్సెంటా అర పర్సెంటా we will complete by 2020 అనేసి ఒక డైలాగ్ అయితే అసెంబ్లీలో చెప్పేసి వెళ్ళిపోయాడు. కానీ ఎప్పుడన్నా దాని గురించి మళ్ళీ మాట్లాడింది లేదు. అసలు ఆ ప్రాజెక్ట్కి సంబంధించి అక్కడికి వెళ్ళి సందర్శించింది కానీ దాని గురించి ఏమన్నా వర్క్ అక్కడ స్టార్ట్ చేసి ఆ 72% అయిన తర్వాత చేసింది కూడా లేదు. సార్ అలా ఏ మినిస్టర్ అయినా చూసుకోండి మీరు, ఇక్కడ మినిస్టర్స్గా వాళ్ళు ఉన్నా తప్పితే మినిస్టర్స్గా వాళ్ళు ఏది కూడా అభివృద్ధికి సంబంధించిన ఏ ఒక్కటి చేయలేకపోయారు. సో అందుకనే అంత చీప్ అయిపోయినాయి వాళ్ళకి. ఆ మినిస్టర్ పదవి అంటే ఏం లేదు, అక్కడికి వెళ్ళి కూర్చోవటమే, మాకు జీతపత్యాలు వస్తాయి, మా కార్లు పెడతారు, కింద అనుచరణ కానీ ఉంటుంది. సో మేము అలా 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 ఏదో కాలక్షేపం చేస్తే 5 ఏళ్ళు అయిపోద్ది, అక్కడ పైన ఎలాగో ఆయన బటన్ నొక్కుంటాడు, మా పని ఏమి ఉండదు. సో అంత ఈజీ పోస్ట్ అనమాట. అదే ఉద్దేశంగా కనపడుతుంది హోమ్ మినిస్టర్ అవ్వడం అంటే. మరి ఎంత చులకనగా ఉంది ఇక్కడ వ్యవహారం. అలాగే ఇక్కడ గూడూరు నుంచి పోటీ చేసి హోమ్ మినిస్టర్ అయిపోవాలని ఒక ప్లాన్లో ఈవిడ ఉన్నట్టు మాట్లాడింది. సో అందుకని నవ్విపోతున్నారు. విచారణ చేసిన అధికారులు కూడా నవ్వుకున్నారట ఇది విని. అంటే ఎలా ఎలా అయిపోయింది హోమ్ మినిస్టర్ పదవి అంటే, ఇంకా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ మినిస్టర్ అయినా ఇలాగనే డమ్మీలు కాబట్టి ఇంకా ఆ డమ్మీలు ఎవరు వస్తే ఏంటి ఇంకా అన్నట్టుగా ఉందన్నమాట. సరే ఇదంతా ఒక ఎత్తు అయితే ఈవిడ ఒక దిశ ఫౌండేషన్ అని పెట్టింది. పోనీ ఆ దిశ ఫౌండేషన్ మీద ఏమన్నా ఇంతమంది మహిళలకి మేము రక్షణ కల్పించాం, వాళ్ళకి ఏదన్నా ఒకవేళ అత్యాచారాలకు గురైనా లేకపోతే వేరే వేరే కారణాల వల్ల ఎవరైనా ఇబ్బందులకు గురైనా వాళ్ళకి ఏదైనా మేము ఆదుకున్నామనేది ఎక్కడన్నా ఉందంటే లేదు. ఒక ఫౌండేషన్ పెట్టి ఊరుకుంది. సరే ఇదంతా ఒక ఎత్తు అయితే తెల్ల రేషన్ కార్డు ఉంది. ఎందుకంటే తెల్లబోయే విషయం ఏంటంటే జనాలు తెల్ల రేషన్ కార్డు పెట్టుకుని 2024 వరకు ఉంది. 2025లో ఇప్పుడు అది ప్రభుత్వం మారిన తర్వాత కార్డు తీసేశారనుకోండి, ఆవిడకి 4 లగ్జరీ కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయంటే సరైన సమాధానం లేదు.
అవును.
ఆవిడ చెల్లెలు ఏదో 1 లక్ష రూపాయలు శాలరీ తీసుకుంటుందంటే ఆ డబ్బులు ఇస్తే ఆ డబ్బుల మీద మెయింటైన్ అవుతున్నాను అంటుంది. ఆ డబ్బులతో ఇన్ని 4 కార్లకి మెయింటైన్, డీజిల్ పోసి పెట్రోల్ పోసి అలాగే డ్రైవర్లు పెట్టుకునే కెపాసిటీ ఉంటుందా అంటే దానికి సరైన సమాధానం లేదు. సో ఈ విధంగా చూసుకుంటే అక్రమార్జనం అంటే వెనకాల చాలామంది ఎంతో పరిచయాలు చేసుకుంది ఈవిడ. సోషల్ మీడియాలో ఆవిడే అంటుంది, నేను ఫేస్బుక్లోను ట్విట్టర్లోను ఈ ఇన్స్టాగ్రామ్స్లోను నేను ఒక రీల్స్ చేసి నేను అందంగా ఉంటాను కాబట్టి అంట, మళ్ళీ అది కూడా అందంగా ఉంటాను కాబట్టి నేను రీల్స్ చేసి పెడుతుంటే నాకు నన్ను చూసి చాలామంది అట్రాక్ట్ అయ్యారు, చాలా ప్రముఖులతో నేను ఆ విధంగా పరిచయాలు అయినాయి. అలాగా ఆ విధంగా నాకు చాలామంది ఫ్రెండ్స్ రిక్వెస్ట్లు పెడితే నేను యాక్సెప్ట్ చేశాను. ఈ విధంగా తను ఏంటంటే సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లోనూ ఒక పాపులారిటీ తెచ్చుకోవటం, తర్వాత ప్రముఖులను కలవటం. మరి ఈ ప్రముఖులు ఎవరెవరు ఉన్నారో అది ఫోన్లో చాలామంది చాలా వివరాలు ఉన్నాయి అంటున్నారు. సో మరి 3 రోజుల విచారణలో మొదటి 2 రోజులు సరిగ్గా ఏం మాట్లాడలేదు, కానీ మూడో రోజు మాత్రం ఇది ఇలాంటి హాస్యాస్పదమైన అంటే జనాలు నవ్వుకునే విధమైన విషయాలు అయితే బయటకు వచ్చినాయి. అంటే హోమ్ మినిస్టర్ అయిపోవడం అనేది అంత ఈజీగా ఉందని, అలాగే హోమ్ మినిస్టర్ ఈజీగానంటే ఎలాంటి వాళ్ళకి ఈజీగానే ఉంటుంది. అంటే ఇప్పుడు ఎలా అయిందంటే డాన్లకే కదా ఇప్పుడు నేను వచ్చేవి, డెన్నలు డాన్లు, వైసీపీ గవర్నమెంట్ ఉంటే డెన్ను డానే కదా.
అవును.
అదే పద్ధతిలో వీడు ఎక్స్పెక్ట్ చేయడం తప్పేం లేదు. సో ఇంకా అలాంటి వాళ్ళే, ఆ నేరం ప్రవృత్తి గల వాళ్ళే, నేరమయ జీవితంలో ఉన్న వాళ్ళకే మరి అవకాశాలు వాళ్ళు పిలిచి మరీ ఇస్తారు. సో అందువల్ల ఆవిడ అదే ఊహించింది, నేను ఖచ్చితంగా అన్ని మార్కులు నాకు ఉన్నాయి, నేను ఒక డాన్ని, నేను ఎవరినైనా గడగడ వండించగలను అంటే ఇప్పుడు పోలీసులకు కూడా చెప్తుందంటాడు, నేను హోమ్ మినిస్టర్ అవ్వగానే మిమ్మల్ని నేనే ఆ పోస్ట్కి ఈ పోస్ట్ రికమెండ్ చేస్తాను, మీకు నేను చూసుకుంటాను మీ సంగతి అన్నట్టుగా ఆవిడ అంటే హామీలు, అంటే అది అరెస్ట్ అయిన తర్వాత కూడా హామీలు. ఇంకోటి ఏంటంటే నిజంగా హోమ్ మినిస్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈవిడికి నిజంగా ఉద్దేశం ఉందనుకుంటే మరి పెరోల్పై రిలీజ్ అయిన శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో మరి అలాంటి డాన్కి మరి ఈవిడ పెళ్లి చేసుకుందాం అనే ఉద్దేశాన్ని చెప్తుంది కదా ఇప్పుడు కూడా. అంటే మరి నేరస్తులతో అండగాగి నేరస్తుడినే తనకి ఒక భర్తగా చేసుకుందామని ఉద్దేశం ఉన్న ఈ మనిషి హోమ్ మినిస్టర్ అయితే అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి అంటే ఇలాంటి నేరస్తులే హోమ్ మినిస్టర్లు అవుతారా? అది మన అంటే మన అలాంటి పరిస్థితులు మనకి దాపరించేవా? అంటే మరోసారి నిజంగా వైసీపీ ప్రభుత్వం వస్తే మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా మనకి హోమ్ మినిస్టర్లుగా, రకాల ఎక్సైజ్ శాఖ మంత్రులుగా, అంటే కీలకమైన పోస్టులు ఏవైతే ఉన్నాయో
ఇప్పటికే జనాల నుంచి వస్తుంది, నెక్స్ట్ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు వైసీపీ అని అన్న సమాచారం వస్తుంది. ఈ లోపు ఏమేమో అరుణ ఏమో నేను హోమ్ మినిస్టర్ అవుతున్నాను అని వ్యాఖ్యలు చేస్తుంది. అసలు నెక్స్ట్ అధికారంలోకి వస్తుంది ఆ పార్టీ అంటే ఏం చెప్తారు సార్?
ఈవిడ ఏమంటుందంటే ఇక్కడ కూడాను పోలీసులతో విచారణలోను అయితే ఆ పార్టీ తెలుగుదేశం లేదంటే వైసీపీ రెండే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి రెండిట్లో కూడా ఆ పార్టీలో ఈ పార్టీలో చూసుకున్నా కానీ నా అంత అందగత్తి కానీ నాలాగా మాట్లాడే వ్యక్తి కానీ ఎవరు లేరు అన్నట్టుగా తను బిల్డప్గా మాట్లాడుతుంది. సో అందుకని ఖచ్చితంగా నాకు అవకాశం వస్తే హోమ్ మినిస్టర్ అవ్వగానే మీకు అన్ని రకాలుగా నేను మిమ్మల్ని ఆదుకుంటాను అన్నట్టుగా పోలీసులకే ఇంకా ఎర్రచూపే ప్రయత్నం ఏంటి విచారణలో కూడా, అంటే నవ్వుకుపోతున్నారు జనం, వాళ్ళు పోలీసులు కూడా పక్కెళ్ళి నవ్వుకునే పరిస్థితి అనమాట. సో ఈ విధంగా అంటే నేరస్తులు ఎంత దాకా వెళ్ళిపోరు, ఎంతగా తెగించి వాళ్ళు బరి తెగించి అనుకోండి పని ఈ విధమైన విధానాలు. ఇప్పుడు ఇవాళ kotamreddy sridhar reddy హత్య చేయాలనే ఉద్దేశంలో కూడా ఒక కుట్ర జరిగింది అంటున్నారు కదా, ఆ కుట్రలో కూడా మరి ఇప్పుడు ఈ లేడీ డాన్ బయటకు వచ్చింది. ఇప్పుడు బాధ ఏంటంటే నేనేదో మెల్లగా నన్ను బిల్డ్ చేసుకుని రాబోయే రోజుల్లో ఈ నా పరిచయాలంతా ఉపయోగించుకుని నేను హోమ్ మినిస్టర్ అవుదాం అనుకున్న ఆశలు గండి కొట్టేసింది మీడియా కానీ పేపర్లు కానీ అంత నా గురించి బద్నాం చేసి రోడ్డుకి ఇచ్చారు అని అంటుంది. అంటే నిజాలు బయటికి తీసుకురావడానికి కూడా భరించలేని పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. అంటే వాళ్ళు ఆ నేరం చేస్తుంటే, ఆ నేర ప్రవృత్తిలో ఉంటే ఆ అక్రమాలు అక్రమార్జనలు చేస్తా 4-5 కార్లు లగ్జరీలు, ప్రముఖులతో పరిచయాలు, ప్రముఖులను బెదిరించో లేకపోతే లోబర్చుకోనో లేకపోతే ఏదో ఒకటి చేసి వాళ్ళ నుంచి పనులు చేయించుకోవటాలు, ఇలాంటి రకమైన ఒక ప్రవృత్తి ఒక చాలా మందిలో ఇవాళ మనం చూస్తున్నాం. అందులో ఒక ఆమె ఈ డాన్ అరుణ.
ఇప్పుడు ఆమె వెనక ఎవరున్నారో, ఆమెకు ఎవరు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు అంటే ఏం చెప్తారు సార్?
అదే అంటున్నానండి, ఇలాంటి ప్రవృత్తి కలిగిన వాళ్ళని ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళని కూడా బయటికి లాగాల్సిన అవసరం ఉంది, లాగాలి. వాళ్ళ నుంచి కూడా నిజాలు రాబట్టాల్సిన అవసరం ఉంది. ఈ దర్యాప్తులో పోలీసులు ఖచ్చితంగా ఇలాంటి మళ్ళీ మళ్ళీ ఇలాంటి వ్యక్తులు తెర మీదకి రాకుండా అంటే కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే, ఇలాంటి వ్యక్తులు రాజకీయ పదవుల్లో ఉంటే, మరీ ముఖ్యంగా ఏదైతే హోంశాఖ ఇట్లాంటి వాటిల్లో ఉంటే హోమ్ మినిస్టర్గా, మరి ఇంకా రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంటుంది అంటే మరి సామాన్యుల పరిస్థితి ఏంటి, లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఉంటుంది, ప్రజలు గొంతు నొక్కేసి గతంలో చూసాం కదా మనం డాక్టర్ సుధాకర్ విషయంలో కానివ్వండి, లేకపోతే మిగతా చాలామంది విషయంలో మనం ఏ విధంగా అకృత్యాలకి అరాచకాలకు పాల్పడ్డారో మనం చూసాం. మరి ఇలాంటి ఇంతకంటే పేటరికి జరిగి ఉండేగా 2029లో మరి నిజంగా వీళ్ళు అధికారంలోకి వస్తామని అంటున్నారు కదా, వస్తే ఏంటి పరిస్థితి, రఫా రఫా బ్యాచే కదా. అందువల్ల అసలు నేరము శిక్ష మొదటి నుంచి చెప్పేది అదే, నేరం జరిగితే దానికి సరైన శిక్ష ఉండాలి అని అలాంటి చట్టాలు సరైన నిర్ణయాలు తీసుకోగలిగితే కనుక ఖచ్చితంగా వీళ్ళని కట్టడి చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా కోరుకున్నది అదే. ఇప్పుడు ఈ పులివెందుల పంచాయతీలు ఉండకూడదు, ఎక్కడికక్కడే ప్రజలు స్వేచ్ఛగా ఉండాలి, ఏదైతే ప్రజలకి స్వేచ్ఛగా ఉన్నప్పుడే అక్కడ సమాజం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. సో అందువల్ల అలాంటి పరిస్థితులు లేకుండా ఇలాంటి వాళ్ళందరినీ కట్టడి చేయాలనేది మాత్రం ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నిక్కచ్చిగా వ్యవహరిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళుగా మరి తెర ముందుకు వచ్చి, అంటే తెర వెనక్కిపోతున్నారు. ఎందుకంటే తెర ముందుకు ఏమో వాళ్ళు బాగోతాలు బయటకు వస్తున్నాయి, తర్వాత వాళ్ళ జీవితాలు ఏదైతే మరి ఇలాంటి అక్రమాలకు పురికొల్పాయో వాళ్ళు ఆ కారణంగానే వాళ్ళు ఇక తెరమరు కాబోయే పరిస్థితి అనమాట. కాబట్టి ఎలా జరిగితేనే మనకి లా అండ్ ఆర్డర్ బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది.
సో ఇదని చూశారు కదా. ఇక లేడీ డాన్ అరుణ నాకు హోమ్ మినిస్టర్ పదవి కావాలని ఆమె వ్యాఖ్యలు చేస్తుంది. నెక్స్ట్ ఆమెకి హోమ్ మినిస్టర్ పదవి వస్తుందా లేదా అంటే తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.